సభకు నమస్కారం అండి. పెద్దలందరికీ నమస్కారం, సభకు నమస్కారం. ఇంతటి చక్కటి వేదికని అలంకరించి మనకి సమకూర్చి ఈనాడు మనం అందరం కూడా ఒక దగ్గర కూర్చొని చక్కగా గురుభక్తితోటి గురు PUJA కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఇంతటి చక్కని అవకాశం కల్పించారు. ఒక సభని మనకి ఏర్పాటు చేశారు, మనకి చక్కటి విందుని ఏర్పాటు చేశారు. గౌరవనీయులైనటువంటి ఈ పడాల సుబ్బారెడ్డి గారు వారి యొక్క కుటుంబానికి ఆ సద్గురుమూర్తి సర్వకాల సర్వావస్థలందు చక్కటి ఆయురారోగ్యాల్ని చక్కగా అన్ని సమకూర్చాలి, అష్టైశ్వర్యాలను సమకూర్చి వారు చక్కగా వారి పురోభివృద్ధిని మనం అందరం కోరుకున్నట్లయితే మనం ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో నిర్వహించుకుని చక్కటి విధానంలో మనం కొనసాగుతామని చెప్పేసి ముందుగా వారికి కృతజ్ఞతలు తెలుసుకుంటూ, తర్వాత మన యొక్క ఆహ్వానాన్ని మన్నించి పెద్దలైనటువంటి శ్రీ అభయానందులు వాచస్పతి PARIPURNA BHODHA అచల BHODHA వాచస్పతి అయినటువంటి అభయానందులు చిట్టేటి కోదండరామయ్య గారికి కూడా నేను అధ్యక్షుల వారికి నేను నమస్కారం చేసుకుంటూ, మిగతా తోటి ఉపాధ్యక్షులందరికీ కూడా సభలోని పెద్దవాళ్ళందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ చాలా ఆనందంగా ఉంది. 15వ సంవత్సరం అమ్మగారి ఆరాధన, మన తల్లిగారైనటువంటి సీతామహాలక్ష్మి గారి ఆరాధన మనం అందరం కూడా చాలా చక్కటి శ్రద్ధాభక్తులతోటి చేసుకున్నాం. చాలా సంతోషం. గురుచరణ జలము గోదావరి అని, గురుమూర్తి రామభద్రుండని, తత్పురమును భద్రాచలమని, గురుమంత్రమే తారకమని, గురు కలిగినట్టి తిరిగి రాని మరుగిరిగినట్టి అట్టి నరుడున్న చోటే సుందర శేషగిరి భద్రగిరి రంగనాయకపురమనదగు గుడి కలిగినట్టి తిరిగి రాని మరుగునట్టి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కందార్థాన్ని మనకి కృష్ణయ్య గారు మనకి అందించారు. ఆ విధంగా అటువంటి చక్కటి సద్గుణములు కలిగినటువంటి గురుపుత్రులందరూ ఇక్కడ ఉన్నారు. ఆ విధంగా ఇప్పుడు ఈ రోజు ఈ అర్తమూరు గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రదేశం ఒక చక్కటి భద్రాచలంగా, రంగనాయకపురంగా, శేషగిరి అలాగా ఇలాగా చక్కగా ఉంది. ఇది అర్తమూరు అని కాదు, ఒక చక్కటి పవిత్రమైనటువంటి ఆలయంలో మనం కూర్చున్నాము అని చెప్పేసి మనం అందరం భావించాలి. అటువంటి భావనతోటి మనం అందరం కూడా ఇప్పుడు పెద్దలు చెప్పేటువంటి వాక్యాన్ని మనం BHODHA చక్కగా విని తెలుసుకుందాం. తెలియని విషయాలు ఉంటే చక్కగా తెలుసుకుందాము. ఇప్పుడు నేను ఆ అధ్యక్షులు వారు అయిన కోదండరామయ్య గారిని వారి యొక్క BHODHని, బోధామృతాన్ని కురిపించమని, అది మేమందరం కూడా శ్రద్ధాభక్తులతోటి ఎటువంటి శబ్దం చేయకుండా పానం చేస్తామని మేము వారికి కోరుకుంటున్నాం. జై సద్గురు మహారాజుకి జై.